శ్రీ నీలమ్మ చే వేప చెట్టు అమ్మవారు దేవస్థాన చైర్మన్ శ్రీమతి బొర్రా విజయలక్ష్మి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ శుక్రవారం శనివారం ఉదయం సాయంత్రం ముప్పై మూడో వార్డు పరిధి బంగారమ్మ మెట్ట కాలనీ, వివేకానంద కాలనీ ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. తమ ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి అత్యధిక మెజార్టీతో వాసుపల్లిని హ్యాట్రిక్ తో విజయం కొట్టాలని బోరా విజయలక్ష్మి కోరారు. ఈ కార్యక్రమంలో ఆడారి వెంకట మహేష్, రొంగల శ్రీనివాసరావు, మ్యాంగం పార్వతి, గౌరమ్మ, గజ్జల బాల నారాయణ రెడ్డి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
జై జై జగన్. ఎమ్మెల్యే ఓటు ఒకటి, ఎంపీ ఓటు ఒకటి, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే. ఓటు ఓటు ఉంది కదా నీకు, ఫ్యాన్ గుర్తుకే ఓటేయమ్మా, జగనన్నకే ఓటేయాలి.
జై జగన్.